ఆ, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, నల్లని మబ్బులు నల్దిక్కుల పారి, నల్లని మబ్బులు నల్దిక్కుల పారి, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ.
ఎర్రని మెరుపులు ఎగిరించాయి, ఎర్రని మెరుపులు ఎగిరించాయి, ఎత్తైన కొండలు ఎత్కరించాయి, ఎత్తైన కొండలు ఎత్కరించాయి. పరిగెత్తి కోకిల పాట పాడింది, పరిగెత్తి కోకిల పాట పాడింది, నెమిలమ్మ మైమర్చి నాట్యమాడింది, నెమిలమ్మ మైమర్చి నాట్యమాడింది.
ఆగాలి. ఓకే.
ఏరువాకొచ్చింది ఎరువాకమ్మ, ఏరువాకొచ్చింది ఎరువాకమ్మ, జనమందరూ వెగ కూడి రావాలి, జనమందరూ వెగ కూడి రావాలి.
గ్రీన్ బ్యాక్.
ఆ, గాదెల్లో విత్తనాలు గట్టిగా తేవాలి, గాదెల్లో విత్తనాలు గట్టిగా తేవా, కంపల్లో విత్తనాలు దండిగా తేవాలి, కంపల్లో విత్తనాలు దండిగా తేవాలి. ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ. మృగశిరా చిందించే ముసలి దూరం కేసే, మృగశిరా చిందించే ముసలి దూరం కేసే, దుక్కిటెద్దులా తెచ్చి అరకా కట్టాలి, దుక్కిటెద్దులా తెచ్చి అరకా కట్టాలి. దున్నినా చేలన్నీ మిన్నగా పండా, దున్నినా చేలన్నీ మిన్నగా పండా, ఒక్క గింజకు కోటి గింజలవ్వాలి, ఒక్క గింజకు కోటి గింజలవ్వాలి. ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, ఏరువాకొచ్చింది ఏరువాకమ్మ, నల్లని మబ్బులు నల్దిక్కుల పారి, నల్లని మబ్బులు నల్దిక్కుల పారి.